రైట్గా GHMC పాలక మండలి సమావేశానికి సర్వం సిద్ధమైంది. దీనికోసం అన్ని పార్టీల కార్పొరేటర్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల ముఖ్య లీడర్లు దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలే ఎజెండాగా ప్రశ్నించేందుకు సభ్యులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే అన్ని పార్టీలు కౌన్సిల్ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయ వేడి అలుముకుంది. మొత్తంగా గతంలో కంటే సమావేశం వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో చేరారు. దీంతో స్టాండింగ్ కమిటీ సభ్యులు బీఆర్ఎస్, ఎంఐఎంకు చెందిన వారే ఉండడంతో మేయర్కు మద్దతిచ్చే వారి సంఖ్య తక్కువగానే ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో బడ్జెట్కు ఆమోదం లభిస్తుందా లేదా అన్నదానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్, బీజేపీ సహకరిస్తాయా లేక రచ్చ చేస్తాయా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్తో పాటు 2024-25లో ప్రవేశపెట్టి సవరించిన బడ్జెట్పై చర్చించడంతో పాటు ఆమోదం కోసం ఈ కౌన్సిల్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. దీనికోసం అధికారులు ఇప్పటికే కార్పొరేటర్ల నుంచి 125 ప్రశ్నలను తీసుకున్నారు. ఇందులో 21 ప్రశ్నలు వేసి చర్చించేందుకు ఆమోదించారు. అయితే ఇదివరకు చేసిన పనులపై కూడా చర్చించాలని కార్పొరేటర్లు పట్టుబట్టే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. GHMC పాలక మండలి సమావేశానికి సర్వం సిద్ధమైంది. దీనికోసం అన్ని పార్టీల కార్పొరేటర్లు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఆయా పార్టీల ముఖ్య లీడర్లు దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలే ఎజెండాగా ప్రశ్నించేందుకు సభ్యులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే అన్ని పార్టీలు కౌన్సిల్ సమావేశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయ వేడి పులుముకుంది. మొత్తంగా గతంలో కంటే సమావేశం వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత అధికార పార్టీలో చేరారు. దీంతో స్టాండింగ్ కమిటీ సభ్యులు బీఆర్ఎస్, ఎంఐఎంకు చెందిన వారే ఉండడంతో మేయర్కు మద్దతిచ్చే వారి సంఖ్య తక్కువగానే ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిల్లో బడ్జెట్కి ఆమోదం లభిస్తుందా లేదా అన్న దానిపై తీవ్ర చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్, బీజేపీ సహకరిస్తాయా లేక రచ్చ చేస్తాయా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.